నమస్కారం నేను ఈరోజు మళ్ళీ ఇసుక గురించి చెప్తున్నా మొత్తం పాడిపత్రి కాన్సెన్స్ ఒక ఇరవై ఐదు మంది ఇసుక దోలుకుండేది వాళ్ళందరూ నాకు కాపుతలు ఐదేళ్లు నాతో పాటు కష్టపడిన వాళ్ళు నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను మానుకోండి మీకు ఒకరికేనా డబ్బులు అంటే రెండు లక్షల యాభై మంది ఉంటే ఓటర్లే ఇరవై ఐదు మందికి ఇదే దూరం చేసుకోవద్దండి దయచేసి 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 మీరంతా నా కోసం ఐదేళ్లు కష్టపడ్డారు నేను గ్రీన్ ట్రిబ్యునల్ పోయినా సుప్రీం కోర్టుకు పోయినా హైకోర్టుకు పోయినా అంతగా నేను తగు వేసుకున్నా పోయిన గవర్నమెంట్లో మీకు తెలుసు నన్ను ఎన్ని సార్లు పట్టుకొని రోజు పొద్దున్నే ఏడు గంటలకు పట్టుకొని అన్ని ఊర్లన్నీ తిప్పి డిస్టిక్ అంతా తిప్పి మీరు అందరు వచ్చి పోలీస్ స్టేషన్ కూర్చుంటే ఉంటే మీ వల్ల ఆ రోజు నేను బయటకు వచ్చిన దూరం కావద్దండి మీకు తెలుసో తెలియదో పప్పురు బోండి ఆదివారం ఏసీబీ వాళ్ళు అంతా ఎంక్వైరీ చేసుకొని పోయినారు దయచేసి వచ్చేది నీకేమీ లేదు ఇంకోటి చెప్తున్నా టిప్పర్ ఓనర్లు టిప్పర్ ఓనర్లు మీ బండ్లు బయటికి రావు ఎక్కడన్నా పోయి తోలుకోండి నాకు కాన్స్టర్ తోలద్దండి దయచేసి దయచేసి చెప్తున్నా బాగలేదు ఏ మీరే డబ్బులు చేసుకోవాలన్నా నేను ఎంత పోగొట్టుకున్నా అదే నేను చేసుకోమంటారా నేను వచ్చిన తర్వాత చెప్తున్నా నేను మీరెందుకు తోలుకోవాలా మీరెందుకు కావాలా సరే మున్సిపాలిటీ ద్వారా తోలిస్తాను అండి మున్సిపాలిటీ ద్వారా తోలిస్తా గంటగా చేయొచ్చు పని నేను ఒప్పుకోను అంతా నాకు కావాల్సిన వాళ్ళే మీకు అమ్మేది కూడా తెలియదు మీకు ఎట్లా అమ్మా కూడా తెలియదు నాకు తెలుసు మీరంతా ఎవరు ఉపయోగించుకుంటారు పోయిన గవర్నమెంట్ లో వాళ్ళకి తెలుసు ఎట్ల అమ్మా అది మీరు చేసాం వాళ్ళ సహాయం లేకపోతే మీరు ఒక ట్రిప్పర్ అమ్ముకోలేరు ఒక ట్రాక్టర్ అమ్ముకోలేరు ఇండ్లకు కావాలంటే తోలుకోండి ఇండ్లు కట్టించుకున్నాడు తోలుకోండి ఎవరు వద్దన్నారు మీరు తోలి మీరు డబ్బులు చేసుకోవాలి ఎందుకు చేసుకోవాలి నేను చేసుకుంటా లేండి ఏం చేసుకుంటా పాపం పీరేమో అంత ఇదైన నాకు తెలిసి ఎవరే దొరుకుతున్నారో దూరం అవుతారు దూరం కావద్దండు దయచేసి కావద్దండి జైచేసి కావద్దండి మీరు అయితే నాకు ఎవరు కష్టపడ్డారు మీరు ప్రాణాలు ఇచ్చినారు నాకు నేనే వేరే విధంగా మీకు చేయగలను అనుకోండి టిప్పర్ ఓనర్లు టిప్పర్ ఓనర్లు మీరు వచ్చి పోయినారని ఏడ కెమెరాలో కనిపించే మీరు ఏడు ఉన్నా వదిలిపెట్టని టిప్పర్లు తెచ్చి వదలరు టిప్పర్లు ఏమి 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 చెప్పండి ఏమి ఆ ఇరవై ఐదు మందికి అంత అవస్థ బతకలేకున్నారా ఒక పని చేద్దాం అండి అంతా కలిసి మున్సిపాలిటీకి ఇద్దాం మున్సిపాలిటీ అన్నా బాగుపడుతుంది ప్రతిసారి రోడ్లు వేద్దాం ప్రతిసారి ఈ పైప్ లైన్లు వేద్దాం అన్నీ చేస్తాం దయచేసి అంత మీరు నాకు ఆపుతలు నాకు ప్రాణాలు ఇచ్చేవాళ్ళు మానుకోండి దూరం కావద్దండి దూరం కావద్దండి మీరే ఇన్ని రోజులు నన్ను కాపాడినారు దయచేసి దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారు నాకు దూరం కావద్దండి ఇసుక వాళ్ళ దూరం కావద్దండి ఏ మీరైనా షావుకారులు కావాల్సిందే రెండు లక్షల యాభై మంది ఓటర్లు ఉండే స్థలంలో ఇరవై ఐదు మంది శవకార్లు కావాలా ఏమి ఎందుకు కావాలి నష్టమైనా నేను చేసుకుంటాను అంటే నాకొద్దు ఎంక్వైరీ జరుగుతుంది నేను ఐదేళ్ళు పోరాడినా కావాలంటే పోయి పొప్పూర్లు అడగండి ఎంక్వైరీకి వచ్చినారు లేదో ఇప్పుడు నెల్లూరులో చేస్తున్నారు తాడి కూడా ఎంక్వైరీ హైకోర్టుకు పోయిన సుప్రీం కోర్టుకు అన్ని పోయినా నేనే అట్లా అమ్మిస్తే మీరు చేస్తే అట్లా చేయొద్దండి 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 దూరం కావద్దండి దూరం కావద్దండి మీరు నాకు కావాలా ఇక్కడ నిజంగా కష్టం ఉంటే ఏదో వేరే ఆలోచిస్తాం దయచేసి చేయద్దండి